పోలేరమ్మ తల్లి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట డే 6. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ప్లీజ్.
ఏం కావాలి నీకు? ఏం కావాలా? చూడు ఒకసారి.
చెప్పులు పడుగు రే, చెప్పులు పడుగు. రే శివ, చెప్పులు పడుగు.
ఎవరు? ఏం కావాలా చెప్పు, ఇప్పుడు చెప్పు. ఏం కావాలా చెప్పు. ఏం కావాలా?
ఇగో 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 నిమ్మకాయలు రెండు దెబ్బలు ఇగో.
తెచ్చుకో.
తెచ్చారు గంట.
హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? Welcome back to our channel. Poleramma తల్లి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట డే 6. ఈరోజు అయితే ఊరేగింపు ఉంటుంది. బుల్లావులు అలాగే అమ్మవారి పడగ, అమ్మవారి శిల అనేది ఊరేగింపు ఉంటుంది. సో ఇంక ఇక్కడ అందుకోసం అయితే రెడీ చేసి పెడుతున్నారు. మీరు ముందు క్లిప్ లో చూసినట్టయితే ఒకరికి అమ్మవారు వచ్చారు, ఒకరికి దెయ్యం వచ్చారు. ఎవరికి అమ్మవారు వచ్చారు, ఎవరికి దెయ్యం వచ్చారో గెస్ చేసి చెప్పండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్ గా చెప్తారో. ఇంకా వీడియోలోకి వస్తే నేను బుల్లవులు అని చెప్పాను కదా ఇందాక. మీరు ఎప్పుడైనా ఇంతకు ముందు బుల్లావులు అనే పేరు విన్నారా? నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత విన్నాను. వినగానే కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. బుల్లావులు అంటే ఆవు దూడల్ని తీసుకొస్తారేమో చిన్నవి అనుకున్నాను. బట్ ఇక్కడ చూస్తే ఇవే అన్నమాట. ఇక్కడ ఎల్లో కలర్ ఉన్నాయి కదా, సో అవే అన్నమాట. ఎల్లో కలర్వి బుల్లావులు అనమాట. అమ్మవారి దగ్గర పెడతారు కదా అవి అన్నమాట. అలాగే అమ్మవారి పడగ కూడా. ఇవన్నీ ఊరేగింపు ఉంటాయండి ఈరోజు. చాలా బాగుంటుంది, చాలా బాగా చేశారు కూడా. సో ఇంక ఇక్కడ వీడియో విషయానికి వస్తే ఇక్కడైతే అమ్మవారికి ముడుపు కడుతున్నారనమాట. ముందుగా బ్లౌజ్ పీస్ పెట్టి దాంట్లో ఒక కొబ్బరి గిన్నె నిండా బియ్యం వేశారు. ఆ తర్వాత కొబ్బరి గిన్నె పెట్టారు, పసుపు కుంకుమ వేశారు, అలాగే ఆకు ఒక పెట్టి చిల్లర డబ్బులు పెట్టారు. ఆ తర్వాత ఇలా ముడి వేసి పసుపు రాస్తున్నారనమాట. వెనక పక్క మొత్తం అంటే వెనక పక్క మొత్తం అయితే రాస్తున్నారనమాట. నేను ఇలా రాయడం అయితే ఎప్పుడు చూడలేదు, బట్ చాలా బాగుంది అయితే ఇలా చూస్తుంటే చేస్తుంటే. కొన్ని కొన్ని ప్లేసుల్లో కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి కదా, సో అలా అన్నమాట. తర్వాత అయితే ఇక్కడ అమ్మవారి పడగ మీద అయితే పసుపు కుంకుమ వేస్తున్నారు అనమాట. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలా ముడుపులు అయితే ఒక 4-5 వరకు చేశారండి. సో 4, 5 కూడా ఒక్కొక్కటి ఒక్కోలా చేశారనమాట. ఇప్పుడు బ్లౌజ్ పీస్ చేస్తున్నారు కదా, తర్వాత అయితే టవల్లో బ్లౌజ్ పీస్ పెట్టి చేశారు. ఆ తర్వాత టవల్లో చేశారు. అలా ఒక్కొక్కటి అన్ని చేశారనమాట. చాలా బాగుంది. స్కిప్ చేయకుండా వీడియో చూడండి లాస్ట్ వరకు, మీకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please continue the video. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్స్ లో చెప్పండి, నాకు తెలిసినంత వరకు షేర్ చేస్తున్నాను.
ఆకు ఒకటిరా, ఆకు ఒకటి.
ఓకే ఓకే.
11 రూపాయలు పెట్టినా ఆకు ఒక్క
కానీ కానీ కట్టిన తర్వాత చూద్దాం.
అరవగా వాడు ఎవడో చెప్పిండు, శాంతపడు.
అర్థం చేసుకుంటున్నా బాబా,
అది ముద్రగడ బాగా పసుపు ముద్రగడ ఏదో చిన్నది ఇస్తానంటివా?
అయ్యా ముద్రగడ వెళ్ళదు, ముద్రగడ కూడా సైడ్కి.
ఆగండి ఆగండి, ఈ గట్ని
రైతుది మళ్ళా పక్కన పెట్టి రైది అది ఎత్తుకాడ పెట్టు దాన్ని. ఏ పురుగా పోయి కుంకుమ కూడా
కార్లో అటు తొందర తొందరగా చేయనీయకండి.
ఏ అరచేతులు వేసుకో.
తల ఒక మాట లేక తొందర
ఎద్దు కాడ పెట్టు.
ఆకు ఒకటిరా. 11 రూపాయలట.
11 రూపాయలు రెడీలో ఉంచుకో.
అమ్మవారికి ముడుపు కట్టేటప్పుడు ఊరికే చేయకుండా వెనకైతే ఒకరైతే అమ్మవారి కథనైతే చెప్తున్నారనమాట. హరికథలాగా చాలా బాగుంది. సో ఎవరైనా వినకపోతే చాలా జాగ్రత్తగా వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ముందు పెట్టిన వీడియోలో కూడా అమ్మవారి కథ విశ్లేషణ అని పెట్టానన్నమాట. సో అది కూడా చూడండి మీకు వీలుంటే. సో ఇంక ఇక్కడ ముడుపులు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సుమారుగా ఒక 4-5 వరకు పెట్టారని చెప్పాను కదా. సో ఒక్కొక్క ముడుపు ఒక్కోలాగైతే చేశారు. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఇలవెల్పు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరే ఇవి కూడా చేస్తుంది అయితే. సో ఇక్కడైతే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందండి, చాలా బాగా చేస్తున్నారు. స్కిప్ చేయకపోతే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా ఇలా చేయడం చూసారా లేదా అనేది కూడా చెప్పండి. నేనైతే ఇది ఫస్ట్ టైము. ఎప్పుడు గుడికి వెళ్ళి దండం పెట్టుకొచ్చుకోవడం తప్ప ఇలా అన్నీ చేస్తారు, ఇలా అన్నీ ఉంటాయని నాకు అస్సలు తెలియదు నిజంగా అన్నమాట. సో మీరు ఎప్పుడైనా ఇలా చూసారా? చేస్తే కామెంట్లో చెప్పండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు 4 to 5 వరకు అయితే చేస్తున్నారనమాట. ఒక్కోటి ఒక్కోలా చేస్తున్నారని చెప్పాను కదా, మీకు అర్థమైందా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. సో ఇక్కడైతే అందరూ ఒక్కోలాగా చేస్తున్నారు. అండ్ అమ్మవారి వాటికైతే కొంచెం ఎక్కువ నియమాలు అయితే ఉంటాయంట. ఎక్కువ అమ్మవారి వాటికి ఆడవాళ్ళు ఎక్కువ చూడకూడదు చేసేటప్పుడు అంటారు. అది ఎందుకో మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. అమ్మవారికి బలి ఇస్తారు కదండి మేకపోతుల్ని వాటిని, అప్పుడు అయితే అసలు ఆడవాళ్ళు అనేది అటు పక్క చూడకూడదంట. చూస్తే అమ్మవారి శక్తి అనేది అమ్మవారి వల్ల ఉన్న వాటి లాక్కుంటదంట. సో నాకు తెలీదు, ఒక తాతయ్య అయితే చెప్పారు అక్కడ. సో అందుకే అన్నమాట చాలా జాగ్రత్తగా ఉండాలి అమ్మవారి గుళ్ళకి వెళ్ళినప్పుడు, నీట్గా శుద్ధిగా ఉండాలన్నమాట.
నాకు కొన్ని కొన్ని తెలుసు, కొన్ని కొన్ని తెలియవు. మనకి తెలియనివి తెలుసుకోవడంలో తప్పేం లేదు. నేనైతే ఏదన్నా తెలియనివి ఉంటే ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఒకరిని ఇద్దరిని అడిగి ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఏదో తెలిసి తెలియక మిస్టేక్స్ చేస్తే ఓకే, కానీ కావాలని చేయడం మాత్రం ఎవరు చేయరు కదా. ఇంక ఇక్కడైతే అన్నీ అయితే రెడీ అవుతున్నాయి. ముందు ముందు క్లిప్స్ ఇంకా బాగుంటాయండి. అసలు స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంకా ఫైనల్గా ఇంకా 2 వీడియోస్ అయితే ఉంటాయి. ఆ వీడియోస్ కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తారు అని అనుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమో లాగ్ అవుతుంది అనుకుంటున్నాను, బట్ పర్లేదులే చూస్తారనుకుంటున్నాను. సో చూడండి, అస్సలు వ్యూస్ అనేది రావట్లేదు. ఫస్ట్లో చాలా బాగా వచ్చాయి, ఇప్పుడైతే అస్సలు రావట్లేదు. ప్లీజ్ చూడండి అబ్బా. ఇంక ఇక్కడైతే ముడుపులైతే సిద్ధం చేసి పక్కన పెట్టారు. ఆ తర్వాత పడకి పసుపు కుంకుమ వేసి పూలు అవన్నీ పెట్టిన తర్వాత ఇక్కడైతే నిమ్మకాయ 2 ముక్కలు కట్ చేసి ఒకదానికేమో పసుపు అద్దారు, తర్వాత ఇంకో ముక్కకేమో కుంకుమ అద్ది పడకి అటు ఇటు పెట్టారనమాట. ఆ తర్వాత ఇక్కడ ఒక ముగ్గు వేశారు చూసారా? ఆ ముగ్గు వేసేటప్పుడు కూడా ఆడవాళ్ళు అస్సలు చూడకూడదంట. సో చూస్తే ఏమవుతుందో నాకు తెలియదు. సో అలాంటి క్వశ్చన్స్ అయితే అస్సలు అడగొద్దబ్బా. సో ముగ్గు వేసిన తర్వాత కొబ్బరి గిన్నె, పూలు, ఆకులు అవి అయితే పెట్టారనమాట. 4 పక్కల 4 పెట్టి మధ్యలో ఒకటైతే పెట్టారు. ఆ తర్వాత ఇక్కడ అందరికైతే అతను బొట్టు అయితే పెడుతున్నారనమాట అక్కడ ఉన్న వాళ్ళ వరకు అయితే. సో తర్వాత ఏం చేస్తారు ఏంటి అనేది చూడండి, నేను చెప్పడం కంటే మీరు చూస్తేనే బాగుంటుంది. So please carry on the video.
అయ్యా అమ్మవారి కాడ ఆటను పూజించను, సాధించను, కుంభం పోయటానికి యాటకి మూటికి ముమ్మాటికి చలవేనా. ఓ అమ్మ దర్శనం గారు వారు మాల వారు పల్నాడు వారు కొడుకులు వారు శివగణాలు దేవగణాలు కులువు కుమార్కు భరతనము పత్రించాచారం చలవేనా. అయ్యా అమ్మవారి దగ్గర ఆటను కుంభం పోసి ఆటను పూజించను, సాధించను, అమ్మవారు ఉత్సాహానికి రావటానికి చలవేనా. ఓ అవయారు దర్శనం గారు వారు మాల వారు పల్నాడు వారు పొడుగులు వారు చెవుగనాలు దేవగణాలు కొలువు కుమార్కు పరితనము పత్రించాచారం చలవేనా.
ఒక్కోసారి మూడు సార్లు చదువుతారు, ఒక్కోసారి ఒకసారి చదువుతారు.
అయ్యా అమ్మవారి దగ్గర కుంభం పోసి యాటను పూజించను, సాధించను, పాలవిల్లు బొల్లావులు పావనము ముందరగడ పెద్ద కట్టుకొని ఉత్సాహం లేచి గుడికాడికి పోవటానికి మూటికి.
ఏది కొన్నిటికి అట్లా అన్నమాట.
సో వీడియో చూశారు కదండి, ఎలా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా అయితే అమ్మవారి ఊర్లోకి వెళ్ళడానికి సెలవు అయితే అడిగారు. అలా ప్రతి ఊర్లోకి వెళ్ళడానికి ప్రతి దానికైతే సెలవు అడుగుతారనమాట. సో ఇది ఫస్ట్ టైం అన్నమాట చూడడము. మీరు గతంలో ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే చాలా బాగా చేశారు. ఇంకా ఆ తర్వాత అయితే అమ్మవారికి ప్లేట్స్లో అయితే కుండలు అయితే అలంకరించారు. ఆ తర్వాత ఇంట్లో అయితే ముగ్గు వేశారు. అలాగే నాలుగు పక్కల కూడా వేశారు. నాలుగు పక్కల అంతా వేసిన తర్వాత అయితే కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత రెండు నిమ్మకాయలు రెండుతో చేసి అమ్మవారికి ఇస్తున్నారు. ఆ తర్వాత ఇందాక ముగ్గు వేసిన ఊరేగింపు ఉంది కదా, సో అమ్మవారికి అయితే పూలు అభిషేకం చేసేసారు. ఆ తర్వాత అయితే ఇంట్లోకి వచ్చిన రోజు చేసి ముందుగా వేడి నీళ్ళు పోసి తర్వాత ఇక్కడ చేశారనమాట. సో అలా అయితే జరుగుతుంది. ఊరేగింపు చూస్తే కామెంట్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. సో వీడియో అయితే నచ్చిందనమాట. చాలా బాగా చేశారండి. సో ఇవి వచ్చేసి బుల్లావులు అయితే అమ్మవారి విగ్రహం అయితే బుల్లావులు ఇలా ప్రతి ఒక్కరు ఊరేగింపు అయితే చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్.